మేము ప్రదర్శించబోయే ఈ అభ్యుదయ అభ్యుదయ నాటిక అభ్యుదయ నాటిక హల్ హల్ మేము ప్రదర్శించబోయే ఈ అభ్యుదయ నాటిక teacher twenty forty A D అనే ఒక అంశాన్ని తీసుకున్నాం. ట్వంటీ ఫార్టీలో teacher తాలూకా పరిస్థితి ఏంటి, అప్పుడు టీచర్ని రక్షించడానికి ఎవరు ముందుకు వస్తారు అనే అంశాన్ని మేము తీసుకున్నాం. శ్రీకాకుళం జిల్లా, నేను Shanmukha Rao, జడ్పిహెచ్ఎస్ కొత్తపల్లి, కోటబొమ్మాళి మండలం. అలాగే మిత్రుడు చిరంజీవి రోబోగా చేస్తున్నారు, ఆయన కూడా శ్రీకాకుళం జిల్లా పాతపట్నం మండలం. అలాగే ఇంకో మిత్రుడు బాలక శంకర్రావు గారు, నందిగాం మండలం, శ్రీకాకుళం జిల్లా. Thank you. అయ్యా ఎవరు లేరా ఇక్కడ? అయ్యా ఎవరు లేరా ఇక్కడ? మా మనవడికి ఈ బడిలో పని స్టార్చ్ ఇక్కడ లేరే మేము వేసామయ్యా. ఏం చేస్తాం? ఆ పిల్లడు ఎక్కడున్నాడో ఏటో, ఎక్కడేటి కూడా తరగతి గది కూడా కనబడటం లేదు. అయ్యా మనవడా ఎక్కడున్నావురా అయ్యా? ఈడు ఎక్కడున్నాడో ఏమిటో ఎవరికి ఏమిటి తెలియదు. ఇక్కడికి వచ్చి చూస్తే ఎక్కడేటి కనబడటం లేదు. రూములు ఖాళీగా ఉన్నాయి కానీ ఎక్కడ ఎవరు ఏమి కనబడటం లేదు. ఈడు ఎక్కడ ఉన్నాడో ఏటో, ఎవరు లేరయ్యా ఇక్కడ. ప్రిన్సిపల్ ఎవరు అయ్యా? అక్కడ ప్రిన్సిపల్ ఎవరయ్యా ఇక్కడ?
There is no principal, only I am here.
ఇదేంటి ఇది మిషన్ లాగా ఉన్నది, మిషన్ మాట్లాడుతున్నది ఏంటి?
I am Robo four point zero, speed ten gigabyte, RAM ten megabyte.
ఎవరయ్యా?
I am Robo four point zero, Robo teacher.
ఇదేంటి మిషన్ లాగా ఉన్నది, మిషన్ మాట్లాడుతున్నది. మనుషులు ప్రిన్సిపల్ ఎవరు లేరు ఇక్కడ? అయ్యా ప్రిన్సిపల్ ఎవరు లేరా? ఎక్కడ క్యాష్ రూమ్లు ఎక్కడున్నాయో తెలియకంటున్నది.
What can I do for you, man?
అయ్యా నువ్వే మాట్లాడతావా?
Yes.
నువ్వే మాట్లాడతావు?
Yes.
నువ్వేనా principal?
I am here.
ఆ మిసల్లే principal ఇక్కడ, మిసల్లే ప్రిన్సిపల్ ఇక్కడ.
There is no principal. Okay. Okay.
బాగుందయ్యా, బాగుంది.
What can you do for you, man?
ఏం లేదయ్యా, మా మనవడేమి ఇక్కడ చదువుతున్నాడు.
Oh.
రెండో తరగతి, ఎక్కడ రెండో తరగతి, ఇప్పుడు ఐదో తరగతికి వచ్చాడు. ఐదో తరగతికి వచ్చినాడు కానీ ఇంతవరకు ఆడికి ఏటి రాదు.
Oh. There is,
ఆడి గురించి తెలుసుకుందామని వచ్చాము. ఇక్కడ ప్రిన్సిపల్ ఎవరైనా ఉంటే చదువు బాగోగులు ఎలా ఉన్నాయి ఏటో చూద్దామని వచ్చినా అక్కడ ఎవరే కనపడటం లేదు.
there is no classrooms, only robo rooms. మీ మనవడు ఏదో ఒక రోబో teacher దగ్గర ఉంటాడు. చెక్ చేసి చెప్తా, వెయిట్ చేయండి. టింగ్ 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 టింగ్.
ఏంటి
ఓ, మీ మనవడు డ్రోన్లో వస్తున్నాడు. ట్రాఫిక్ ఇబ్బంది వల్ల కొంచెం లేట్ అవుతుంది. క్లాసులు స్టార్ట్ అయిపోయాయి అక్కడ.
ఇదేటయ్యా క్లాస్ రూమ్లు ఎక్కడ లేవట? మా మనవడట రూమ్ ఎక్కడి నుండి వస్తున్నాడు అన్నమ్మ?
డ్రోన్ డ్రోన్లో వస్తున్నాడు.
డ్రోన్ డ్రోన్ మీద ఎక్కడి నుండో వస్తున్నాడట, డ్రోన్ మీద నుండి వస్తున్నాడట. ఏటో ఏడు గుద్దివా మీద? అయ్యా మీద గుద్దివా డ్రోన్ల మీద వస్తే?
No problem.
సరేనయ్యా, ఏడు చేస్తాం, వాడికి ఏటి రాదయ్యా. నేను తెలుగులో షట్ చక్రవర్తులు చెప్పాను, డిక్టేషన్ చెప్పానయ్యా, షట్ చక్రవర్తులని మా master ఎప్పుడో మాకు చెప్పింది, అది కూడా రాయలేకపోయిండు.
What what షట్ చక్రవర్తులు?
ఏటయ్యా ఏటయ్యా తిడతానవా నాకు?
షట్ చక్రవర్తులు? No no no. What is the word?
Shut చక్రవర్తులు రాయలేకపోయాడు.
షట్ చక్రవర్తులు, that is a Telugu word.
ఇదేనయ్యా ఈయన చెప్పిన వాళ్ళకే రాదు చదువు, మరి వాళ్ళకే చెప్తారు. మిసలతో చదువు చెప్తే ఇలాగే ఉంటుంది పరిస్థితి. ఏటన్నా కర్మ.
What is your child name?
China Vidyakiran అయ్యా, విద్యాకిరణం.
Oh, he's a nice boy. He can read and write anything.
ఏంటి రైటు? వాడు బుర్రకాయ రైటు. వాళ్ళ అమ్మ ఏమి ఎక్కడికి మార్స్ మీదకి వెళ్ళిపోయినారు. వాళ్ళ అమ్మ అయ్యా మార్స్ మీదకి వెళ్ళిపోయినారు, నాకు ఇక్కడ అప్పు చెప్పాను రైట్ చదువులు ఇక్కడ నేర్పించమని. ఆడికి రెండు సంవత్సరాల నుండి ఇక్కడే నేర్పిస్తాను, వాడికి ఇంతవరకు తెలుగు డిక్టేషన్ రాదు. నువ్వేమైనా అవునయ్యా అయ్యా అయ్యా ఆడు లెక్కలు మాస్టర్ అవుడయ్యా.
Telugu medium?
రెండు ప్లస్ మూడు ఎంత అంటే ఇలా గల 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 నొక్కే చెప్తాడు కానీ నోటని చెప్పడం లేదు.
There is no there is no Telugu medium. Only English medium.
Only English మీడియమా?
Yes.
మరి తెలుగు సంగతి ఏంటి? గంగలో కలిపిపోయినా అది లెక్కల మాస్టర్ అవునయ్యా.
నేనే.
నువ్వు సైన్స్ మాస్టర్,
ఎస్, నేనే.
Social master,
I am.
ఏంటయ్యా అన్ని సబ్జెక్టులు నువ్వే చెప్పేస్తావా?
నేనే నేనే నేనే. ఎన్నిసార్లు చెప్పాలి నీకు?
చంపాను అయ్యా. అన్ని సబ్జెక్టులు ఈ మెసేజ్ చెప్పేద్దట. అందుకే ఆడు బతుకు వాడు చదువు అలాగే ఏడుస్తుంది. ఏడు చెప్తాము, ఏటి పరిస్థితి అలాగే ఉన్నది. ఒకప్పుడు మేము చదువుకున్నప్పుడైతే మాకు రకరకాల మాస్టర్ వచ్చాను, చక్కగా చెప్పాను, అంతా బాగుండేది. ఆ రోజులు బాగుండి. ఇప్పుడేంటయ్యా ఎవరు ఏది అడిగినా చెప్పడం లేదు.
I can solve all your problems. I can solve all your problems.
ఏంటి problem ఏంటి ప్రాబ్లం సాల్వ్ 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 ఏంటి ప్రాబ్లం సాల్వ్ చేస్తాను, ఏంటి సాల్వ్ చేస్తాను అయ్యా? ఆడికి ఏంటి రాదని చెప్పడం లేదు, అన్ని నువ్వే చెప్పేస్తున్నావు, ఆడికి ఏంటి రావడం లేదు. ఏంటి పరిస్థితి?
I am here, don't fear. I am all your clear all your problems.
సరే అయ్యా, ఏడు చెప్తాం, చదువులు ఇలాగే వెళ్తే రేపు పొద్దున ఈ ప్రపంచం ఏటైపోతుంది, మా ఇండియా ఏటైపోద్ది, ఏటో అన్నీ ఒకలే చెప్తారట. విర్చువల్ టీచింగ్ అనేసి, జూమ్ టీచింగ్ అనేసి, లేకుంటే రోబోటిక్ టీచింగ్ అనేసి అన్ని రకాల టీచింగ్లు ఈ ఆన్లైన్లోనే చెప్పేసి ఈ ఫిజికల్ teacher అనేవాడికే లేకుండా చేశారు. ఒకప్పుడు మాకు చదువు చెప్పాలంటే గురువు కాలు మీద పడిపోయి మాకు చదువు చెప్పోను. ఇప్పుడు మీరు చెప్పండి రా నాయన అనుకో, మీరు చెప్పిన మాస్టర్ ఎవరు రావడం లేదు. నా దగ్గర నా దగ్గర శిష్యత్వం చేసుకున్నటువంటి వాళ్ళు ఒకడు బోర్లు అమ్ముకుంటున్నాడు, ఒకడేమో పమిడికాయలు అమ్ముకుంటాడు, ఒకడే కాయగూర దోసుకుంటున్నాడు. అమ్మా జీవితం బలగున్నది.
Okay, okay, it is time to engage.
beedi చేసుకొని బీడీ చేసుకొని ఏం చేస్తారు వాళ్ళందరూ కూడా.
Okay, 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 it is time to engage pre-nursery class. See you.
నా
Thank you. Bye.
Pre nursery pre nursery అంటే నర్సరీ అంటే మూడు సంవత్సరాలు చెప్తారు. ప్రీ నర్సరీ అంటే పుట్టిన వెంటనే నాకు చదువా, వాళ్ళ జీవితం ఏటైపోతుంది. వాళ్ళ బాల్యాన్ని చిదిపేస్తున్నారు అయ్యా. వాళ్ళ బాల్యాన్ని కాపాడినటువంటి వాళ్ళు ఎవరు? ఈ మాస్టర్ తాలూకా, ఈ టీచర్ల తాలూకా భవిష్యత్తుని కాపాడేవారు ఎవరు? ఈ భవిష్యత్తుని కాపాడేవారు ఎవరు? ఈ teacher అనే పదము, ఈ teacher గురువు అనే అతి పవిత్రమైనటువంటి పదము చచ్చిపోవలసిందేనా? దాన్ని రక్షించేవాడు ఎవడు లేడా అయ్యా? ఈ teacher సేవ్ చేసేవాడు ఎవడు లేడా?
మేమున్నాం, మేమున్నాం.
ఎవలయ్యా?
మేము UTF సైనికులము.
UTF సైనికుల మీరే చేయగలరు.
అవును, యునైటెడ్ టీచర్స్ ఫెడరేషన్ స్థాపించి యాభై సంవత్సరాలు పూర్తి చేసుకుంది. నేటికి స్వర్ణోత్సవాలు చేసుకుంటుంది. ప్రభుత్వ ఎత్తుగడలకు ఎత్తుగడలు వేసి సంస్కరణల పేరుతో ప్రభుత్వం బడులను నాశనం చేస్తుంటే దాన్ని పునరుద్ధరించడానికి నడుం బిగించింది. అధ్యయనం, అధ్యాపనం సామాజిక సూత్రాలుగా, హక్కులు బాధ్యతలు నేత్రాలుగా బడుగు బలహీన వర్గాల బడులను కాపాడడానికి UTF నడుము కట్టింది. మీరు బాధ బాధపడకండి.
ఫిజికల్ ఉపాధ్యాయుడికి ఎప్పుడు కూడా టెక్నాలజీ అనేటువంటిది సాటి రాదు. UTF దాన్ని నిలబెడుతుంది.
అయ్యా, ఎవరో నడుం బిగించండి అయ్యా. ఎవరైనా సరే ముందుకొచ్చి ఈ teacher అనే పవిత్రమైనటువంటి జాబ్ ని రెడ్ లిస్ట్ డేటా బుక్ లో చేరకుండా, అంతరించే జాతుల్లాగా అంతరించే వృత్తుల్లో చేరిపోకుండా కాపాడండి అయ్యా. రేపో మాపో అంపశయ్య మీద ఉన్నటువంటి చావికి కాలు చాచున్నటువంటి నేను కూడా ముందుకు వస్తాను. అందరూ కలిసి వచ్చి టీచర్స్ ని కాపాడండి అయ్యా, ఫిజికల్ టీచర్స్ ని కాపాడండి అయ్యా. నేను వస్తున్నాను, మీరు వస్తారా అయ్యా? వస్తారా?
తప్పకుండా UTF వస్తుంది. UTF సైనికులందరూ కూడా వస్తారు. మీరు బాధపడకండి.
నేను కూడా వస్తాను. Save teachers, U T F Zindabad, long live U T F.
Save teachers, UTF Zindabad, U T F long live, long live. Thank you.
Thank you.